నమస్కారం, welcome to N S T V news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చదువుతున్న పొలిటికల్ సైన్స్ విద్యార్థులకు కళాశాల పొలిటికల్ సైన్స్ అధ్యాపకురాలు సమ్మక్క బెల్లంపల్లి ఎమ్మార్వో కార్యాలయంలో ఫీల్డ్ ట్రిప్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. విద్యార్థులు ఎమ్మార్వో గారిని పౌరుల యొక్క హక్కులు, విధుల కొరకు మరియు చట్టాలు, ఎన్నికల నిర్వహణ కొరకు వివిధ సందేహాలను ఎమ్మార్వో గారిని అడిగి సమాధానాలు నేర్చుకోవడం జరిగింది. ఈ యొక్క ఫీల్డ్ ట్రిప్ నిర్వహించడం వల్ల విద్యార్థులు తమ యొక్క జ్ఞానాన్ని ఆచరణలో ఎక్కువ అవగాహన చేసుకోవడం జరిగిందని విద్యార్థులు ఆనందం వ్యక్తం చేశారు.
ఉంటాయి కాబట్టి ఆ పద్దెనిమిది సంవత్సరం మనకు ఓటు హక్కు అనేది ప్రతి జనవరి ఫస్ట్, నెక్స్ట్ ఏప్రిల్ ఫస్ట్, తర్వాత జూలై ఫస్ట్, అక్టోబర్ ఫస్ట్ are ఈ టైంలో మనకు జూలై ఫస్ట్లో వస్తుంది. ఓకేనా? ఈ టైంలలో మనం ఎప్పుడైనా ప్రాస్పెక్టివ్ ఓటర్స్ ఈ డేట్లలో మనకు కంటిన్యూ వాళ్ళు ఎయిటీన్ ఇయర్స్ నిండితే వాళ్ళకి ఓటు హక్కు అనేది జరుగుతుంది. ఇది కూడా ఓటు హక్కు మీరు ఓటు అప్లై చేసుకున్న తర్వాత మీకు ఈజీగా అంత రాదు. అప్లై చేసుకున్న తర్వాత బిఎల్ఓ లాగిన్ వెళ్తుంది, ఆపరేటర్ ఉంటుంది. మీరు బిఎల్ఓ బూత్ లెవెల్ ఆఫీసర్స్ ఉన్నారు కదా, మీరు ఓటు వేయడానికి వెళ్ళారా లాస్ట్ టైం? వెళ్ళినప్పుడు ఏం చేస్తారు, అక్కడ బిఎల్ఓ అని ఉంటారు, అంగన్వాడీ టీచర్ని బిఎల్ఓగా, లేకపోతే ఆర్పీలను, అదర్ then వేరే స్టాఫ్ని కూడా మనం పంచాయత్ సెక్రటరీస్ కానీ ఇంకేదైనా స్టాఫ్స్ పదమూడు రకాల డిపార్ట్మెంట్ ఆఫీసర్లను మనం బిఎల్ఓగా అపాయింట్ చేసుకోవచ్చు. అదేవిధంగా మ్యాక్సిమం ఏం చేస్తామంటే అంగన్వాడీ టీచర్స్ మనకు అవైలబుల్ ఉంటారు కాబట్టి మనం అవైలబుల్గా అంగన్వాడీ టీచర్స్ మ్యాక్సిమం ఉన్నారు, వాళ్ళందరూ బిఎల్ఓగా అపాయింట్ చేస్తారు. మీరు ఒక ఫామ్ సిక్స్ అప్లికేషన్ పెట్టుకుంటే మీరు అక్కడ నివాసం ఉంటున్నారా, ఎప్పటి నుంచి మీరు నివాసం ఉంటున్నారు, మీ డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్ ఉందా లేదా, మీ టెన్త్ మేము రేషన్ కార్డు, మన ఆధార్ కార్డు అవన్నీ చూస్తారు. రేషన్ కార్డు అవసరం లేదు, ఆధార్ కార్డు, మీ నివాసం ఇక్కడ ఉంటున్నారా లేదా, మీకు పద్దెనిమిది సంవత్సరాలు నిండినాయా లేదా అనేది ఖచ్చితంగా వాళ్ళు వెరిఫికేషన్ చేసి వాళ్ళ రిమార్క్స్ రాసి నెక్స్ట్ దాని తర్వాత పై అధికారి ఎవరంటే సూపర్వైజర్ ఉంటారు. మన మండలం నుంచి ప్రతి పది పోలింగ్ స్టేషన్లకు ఒక సూపర్వైజర్ అని పెడతారు. ఈ బిఎల్ఓ వాళ్ళు సూపర్వైజ్ చేస్తారు, వాళ్ళ దగ్గర ఉన్న డాటా ఏమైనా ఉంటే తీసుకుంటారు. ఎవరైనా షిఫ్టింగ్ పెట్టుకుంటారు, లేదంటే ఎవరైనా కరెక్షన్స్ పెట్టుకోవడం జరుగుతుంది. ఫామ్ సిక్స్ అనేది కొత్త ఓటర్ నమోదు చేసుకోవడానికి పనిచేస్తుంది. ఫామ్ సిక్స్ ఏ అనేది ఆధార్ మనకు కరెక్షన్ చేసుకోవడానికి ఉంటుంది. తర్వాత సెవెన్ అనేది మనం ఒక ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి ఏమైనా చేంజ్ అయినప్పుడు షిఫ్టింగ్ చేసుకోవడానికి, మనకు ఉన్న దాంట్లో కరెక్షన్ చేసుకోవడానికి, లేదు ఉన్న ఎపిక్ కార్డునే మళ్ళీ కొత్త ఎపిక్ కార్డుగా తీసుకోవడానికి పనిచేస్తుంది. అదేవిధంగా అందులో పీడబ్ల్యూడి అని ఉంటారు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటారు కదా, వాళ్ళను మార్క్ చేయడానికి కూడా మనం ఏం చేస్తాం, ఆ ఫామ్ ఎయిట్ని యూజ్ చేస్తాం. ఓకే, అట్లనే సెవెన్ అప్లికేషన్ ఏదంటే సెవెన్ డిలీషన్స్, డిలీషన్స్ సంబంధించి ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటారు, ఓకేనా, పర్మనెంట్ షిఫ్టెడ్ ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళని పూర్తిగా తీసేయచ్చు. లేదు అంటే మనం డబుల్ ఓటర్స్ ఉన్న వాళ్ళు ఉంటారు, ఆ డబుల్ ఉన్న వాళ్ళని కూడా ఒక ఓటుని తీసేయడానికి అప్లికేషన్ చేసుకోవడానికి ఫామ్ సెవెన్ అప్లికేషన్ తీసుకుంటారు. ఓకే,
సార్ ఇప్పుడు